హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొరుగు ముద్దలు అనమాట. స్వీటు స్వీట్ ఐటమ్ ఇది. చూసారు కదా, చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా సరే ఎవరైనా తినొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ బొరుగు ముద్దలు అనేది ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను మీకు. ఈ బొరుగు ముద్దలకైతే స్టవ్ మీద నేను బౌల్ అయితే పెట్టుకున్నాను. అలాగే బెల్లం అన్నమాట. ఈ బెల్లము ఈ కప్పు నిండా తీసుకున్నాం కదా, ఈ బౌల్ నిండా తీసుకున్నాం కదా, ఈ బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం నీళ్ళు అన్నమాట, కొంచెం సరిపోతాయి. ఈ బెల్లాన్ని బాగా కరగ కరగనిద్దాము. ఈ బెల్లం అయితే ఇంకా బాగా కరిగిపోవాలన్నమాట. కరిగి అది పాకం అనేది కొంచెం ముదురు పాకమే రావాలి. ముదురు పాకం వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టేసుకుందాం ఈ బెల్లాన్ని. ఇది పాకం అయితే వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. కొంచెం ఇలా ప్లేట్లోకి నీళ్ళు తీసేసుకొని కొంచెం ఈ పాకం ఇలా వేసుకుంటే మనకు తెలిసిపోద్ది అనమాట. కొంచెం లేత పాకంగానే ఉంది. ఇంకొంచెం పాకం వస్తే కొంచెం ముదురు పాకం అనమాట. ఇది కొంచెం జారుతుంది. పాకం అయితే వచ్చేసింది అనమాట. ఇలా గట్టి పాకం రావాలి. చూసారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. అలాగే మనం బొరుగులు తీసుకుందాము. బొరుగులు అయితే మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఒక రెండున్నర కప్పు బొరుగులు తీసుకోవాలి. బొరుగులు బాగా మిక్స్ చేసేసుకుందాము ఈ పాకంలో. ఈ బొరుగులు అయితే బాగా మిక్స్ చేసేసుకున్నాము. కరెంటు పోయిందండి, అందుకే మీకు నేను యాలక్కాయ పౌడర్ వేసాను. ఆ పౌడర్ వేయటం మీకు వీడియోలో రాలేదన్నమాట. ఒక ఐదారు యాలక్కాయలు పొడి చేసేసుకొని ఇందులో వేసేసుకొని చూడండి, ఇలా బొరుగు ముద్దలు కొంచెం చేయి తడుపుకుంటూ నీళ్ళతో ఇలా ముద్దలు చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి.
అలాగే మనకి ఇది కొంచెం గట్టిపడింది అనుకోండి, స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని కరగబెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మామూలుగానే వచ్చేస్తుంది. అలాగే చెయ్యి కాదు కాలుతుంది అనుకుంటే ఇలాంటి బౌల్ ఒకటి తీసుకొని ఇలా రౌండ్గా రోల్ చేసేసుకోండి. ఇలా రోల్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి బొరుగు ముద్ద అయితే చక్కగా రెడీ అయిపోతుంది. మొత్తం ఇలా ఉండలు చేసేసుకోవాలి మనం చేసుకున్న ఈ బొరుగులు. ఈజీ ప్రాసెస్ అండి. దీనికి ఒక బెల్లము బొరుగులు ఉంటే చాలు, చక్కగా బొరుగు ముద్దలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఈ బొరుగు ముద్దలు అయితే చక్కగా ఉండలు చేసేసాను అనమాట, బొరుగుండలు. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. నా ఈ మరిన్ని వీడియోస్ కోసం మీరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.